విషయం గురించి మాట్లాడుకోవాలి. recent గా నాలుగు రోజులుగా ట్రెండింగ్లో నడుస్తున్నటువంటి praveen pagadala గారి మరణం అది చాలా అనేక నాటకీయ రాజకీయ ధోరణి, ఒక నాటక పరిణామం, అనేక నాటక పరిణామాల్లో చోటు చేసుకున్నదని మాత్రం చెప్పొచ్చు. ఎందుకంటే praveen pagadala గారి మరణం అనేది ఇప్పుడు చూసుకుంటే ఇది ఒక హిందువులకే ఒక పాఠంగా మాత్రం చెప్ చెప్పొచ్చు. హిందువులు దీన్ని చూసి ఒక పాఠం నేర్పి నేర్చుకోవాలి. నిజానికి వీళ్ళని చూసి ఒక ఐకమత్యం ఐకమత్యంతో మాత్రం ఉండాలి. ఇంకా చెప్పాలంటే హిందువుల్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ వర్గాలు ఇంకా జాగ్రత్త పడాలి. praveen pagadala అనే వ్యక్తి ఆయన పాస్టరు. ఆయన క్రిస్టియానిటీకి ఎంతో మేలు చేశారు, హిందువులకి ఎంతో, హిందువుల్ని అందా దూషించడమే ఆయన పనిగా పెట్టుకున్నారు. దానికోసం ఒక ఛానల్ పెట్టుకున్నారు. మత మార్పిడి కోసం ఆయన ఏదేదో కృషి చేశాడు. దా ఆయన చాలా చాలా రకాలుగా ఆయన అనేక విధాలుగా ఆయన కష్టం ఆయన పర్సనల్గా ఎన్నో చేసుకున్నాడు. కానీ హిందువుల్ని దూషించడం అనేది అది ఒక వృత్తి, అది ఒక జాబ్గా చేసుకుని బ్రతికాడు. ఆయన ఇప్పుడు చనిపోయిన విధానం కూడా ఆయనేమి ట్రాఫిక్ రూల్స్ పాటించి ఆయన అన్ని విధాలుగా ఇతరులకు ఆదర్శంగా డ్రైవింగ్లో ఆయనేమి ఆదర్శంగా ఉండేటట్టు ఏమీ ఆయన చేయలేదు. ఆయన డ్రంక్ అండ్ డ్రైవ్ చేశాడు. డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల ఆయన ఆయన రూల్స్ బ్రేక్ చేయడం వల్ల ఆయన చనిపోయాడు. ఆయన ఎంత ఆయన మరణాన్ని వీళ్ళందరూ ఈ పాస్టర్లందరూ కూడా ఎంతగా తప్పుదోవ పట్టించారంటే ఆయన్ని ఆయన అసలు ఆయన చనిపోయిన విధానము, ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది మంచి పద్ధతి, అది అసలే ఆయన ఒక మహానుభావుడు, అలా చేయడం అనేది ఒక మంచి లక్షణం అన్నట్టు ఆయన వాళ్ళందరూ కూడా ప్రచారం చే చేయడం అనేది జరిగింది. ఇంకా అసలు ఆ డ్రైవ్ చేసినటువంటి వ్యక్తి ఈయన కాదు, ఈ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసిన అన్నీ కూడా తప్పే, ఇది దీన్ని మొత్తం కూడా ఈ హిందువులే హిందువుల్లో కొంతమంది ఈయన్ని కొట్టి చంపినారు అనే అనే విధంగా ప్రచారం మొత్తం అదే ప్రచారం చేశారు. ఎన్ని ఆధారాలు దొరికినా కూడా గవర్నమెంట్లో నుంచి పోలీసులు వాళ్ళు ఎన్ని ఆధారాలు చూపించినా ఆధారాలందరూ కూడా లైవ్లో చూపిస్తున్నారు, కంటికి కనబడుతున్నది, సీసీ కెమెరాల్లో ఫుటేజ్లు చూపిస్తున్నారు. ఎన్ని కనబడుతున్నా కూడా దాన్నంతా వదిలేసి వీళ్ళు మాట్లాడిందే కరెక్టు, వీళ్ళు చెప్పిందే కరెక్ట్ అనేటట్టు ఈ రాష్ట్రంలో అశాంతి నెలకొ నెలకొల్పే ప్రయత్నం అయితే చేశారు. మొత్తం ఒక అలజడి అయితే సృష్టించేసినారు. సృష్టించేసి ఇప్పుడు అంద అందరినీ అసలు చంపేశారు చంపేశారు.
మర్డర్ చేశారు, మర్డర్ చేశారు, ఇదే ప్రచారం చేశారు. ఒక ఈ ఈ మత ఒక మత చిచ్చు హిందువులను రెచ్చగొట్టింది రెచ్చగొట్టిందే ఒక మూడు నాలుగు రోజుల నుంచి హిందువులను దూషించడము, రెచ్చగొట్టడము, ఇదే పని పెట్టుకున్నారు. ఇంకా చెప్పాలంటే ఇంకా ముస్లిము మనము ఇది ఐకమత్యము అని కొన్ని పాస్టర్ అజయ్ కుమార్ అని ఆయన ఆయన చేసినటువంటి విధానం అసలు హిందూ ముస్లిం వీళ్ళంతా ఐకమత్యం అంట, హిందువులందరూ వీళ్ళకి శత్రువులంట. శత్రువులేంటి, మిత్రువులేంటి? ఈ రాష్ట్రంలో అన్ని మతాలు ఒకటే అని చెప్పుకుని చెప్పుకుని వెళ్తున్నటువంటి ఈ కాలంలో మన శత్రువులు, మన ఇద్దరు మిత్రువులు, మన ఇద్దరు కలిసి పోరాడాలి. ఏం చేయాలనుకుంటున్నారు ఈ రాష్ట్రంలో? మత విద్వేషాలు రెచ్చగొట్టి, మత విద్వేషాలు రెచ్చగొట్టడం వల్ల దానివల్ల వచ్చే పాపాలని మూట కట్టుకోవడం, దాంట్లో నుంచి మీ పబ్బం గడుపుకోవాలనుకోవడం అనేది మంచి లక్షణం కాదు. ఎందుకంటే యాక్చువల్గా ప్రవీణ్ పగడాల అని ఆయన హిందువులను అనేక రకాలుగా దూషించాడు, ద్వేషించాడు. అసలు దేవీ దేవతల్ని ఆయన అనరాని మాటలు అనడం అనడం దానికోసమే ఆయన ఒక ఛానల్ ఓపెన్ చేసుకున్నాడా అనిపిస్తుంది చూస్తుంటే. అసహ్యంగా ఆయన మాటలు వింటూ ఉంటే ఎందుకు ఇట్లాంటి మాటలు కూడా మాట్లాడతారా? అది అసలు అసలు ఆ మతం చెడ్డది కూడా అయిపోయి ఇలా ద్వేషించడం ఏంది, ఇలా దూషించడం ఏంది? ఆయనకి విఘ్నత లేదా? ఎంత అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియదు. అలాంటి అలాంటి ఆయన అన్ని మాటలు ఆడిన వ్యక్తిని పట్టుకుని మహానుభావుడు అది ఇది అని చెప్పి ప్రచారం చేశారు. ఆయన వితండవాదం చేస్తాడు, ఆయన చర్చ ఏమి అంత నీట్గా ఏమి ఉండదు. కొంతమంది పాస్టర్లు ఈ దేశాన్ని, దేశ ధర్మాన్ని రకరకాలుగా దూషించడము, హిందువులను మతోన్మాదులు అనడం, వీళ్ళే మత ప్రచారం చేస్తారు, వీళ్ళే మత ప్రచారం చేస్తారు, మతాలను మతం మత మార్పిళ్ళు చేస్తుంటారు. దాన్ని అడ్డుకున్న వాళ్ళని మతోన్మాదులు అంటూ ఉంటారు. ఇది ఎంతవరకు న్యాయమో ఎంతవరకు కరెక్టో వాళ్ళకే తెలియాలి. వీళ్ళకి కష్టం వచ్చినప్పుడు మాత్రము ఏం చేస్తారంటే ఎస్సీలని ఎస్సీలు ఎస్సీలు అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కు ఇవి మాట్లాడుతుంటారు. అంబేద్కర్ హక్కు ఇచ్చినారు, ఎందుకు ఎలా ఇచ్చారు? దేశాన్ని విడగొట్టడానికి ఇచ్చారా? దేశ ధర్మాన్ని దేశ ధర్మాన్ని దేశంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎదుర్కో అదో అన్యాయాలను ఎదుర్కో, అంతేగాని అలజడి సృష్టించడము, దేశాన్ని తప్పుదోవ పెట్టించడము, చట్టం ఉల్లంఘన చేయడము, ఇలా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసి గవర్నమెంట్ రూల్స్ని కూడా బ్రేక్ చేసి దా ఇలా చేయడము, అలా తప్పుదోవ పట్టించే వాళ్ళని మహానుభావులు మహానుభావులు అనడము, వీళ్ళకి ఎంతవరకు కరెక్టో వీళ్ళు వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారో తెలియదు. ఇంకెప్పుడు చూసినా ఇది ఎస్సీ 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 మైనారిటీలు వీళ్ళు మీ మీరిద్దరూ కలిసిపోండి, మైనారిటీలు మైనారిటీలు వేరు, ఎస్సీ ఎస్టీ వర్గాలు వేరు. ఎస్సీ ఎస్టీ వర్గాలు అనే వాళ్ళు ఎప్పటి నుంచో ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసులు, వీళ్ళకి అన్యాయం జరిగి ఉండొచ్చు. ఎస్సీలు అంటే మాకు, మేమంతా ఎస్సీలే, మాకు ఎస్సీలకి అన్యాయం జరిగి ఉండొచ్చు.
ఎస్సీల వల్ల మాకు అన్యాయం జరిగింది, మేము మేము కాదనట్లేదు. వీళ్ళు బ్రాహ్మణవాదం వల్ల ఎస్సీలకి ఎన్నో విధాలుగా ఎన్నో ఎన్నో రకాలుగా పూర్వకాలంలో ఎన్నో రకాలుగా అన్యాయం జరిగింది. దాన్ని న్యాయంగా చట్టపరంగా అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగబద్ధంగా మేము ఎదుర్కొని మా హక్కులను మేము కాపాడుకుంటాం. కానీ ఇలా మేము మత మార్పులు చేసుకొని ఈ దేశం నుంచి విడిపోయి మేము కొత్తగా వేరే రకంగా ఆలోచించే ఆలోచన అయితే మాకు లేదు. మేము ఎస్సీలు అంటే మేము ఎప్పటికీ ఈ దేశంతో కలిసి ఉండాలి. మేము ఎక్కడికి పోయినా వేరే వేరే దేశాల్లో వెళ్ళ వెళ్ళి జీవించడం మా మా వల్ల కాదు, మాకు నచ్చదు కూడా. ఎందుకంటే మా మాతృభూమి మేము పుట్టినప్పటి నుంచి, ఈ మేము పుట్టినప్పటి నుంచి కాదు, అసలు యుగ యుగాలుగా తరతరాలుగా వేదకాలం నుంచి మేము ఉన్నాము ఈ దేశంలో. ఈ దేశం మాది. ఇప్పుడు బ్రాహ్మణులకి ఎంత హక్కు ఉందో ఎస్సీ ఎస్టీ వర్గాలు మాకు కూడా అంత హక్కు ఉంది. మా పోరాటం మాది. మేము బ్రాహ్మణుల మీద కొట్లాడతాము, మా హక్కుల్ని తీసుకుంటాము, దానికి ఒక రాజ్యాంగం ఉంది. మేము అక్క మేము పూజించే ఆ దేవీ దేవతలు కూడా హిందూ దేవీ దేవతలే. వాళ్ళు వాళ్ళకి ఎంతైతే శ్రీరాముడి మీద, వెంకటేశ్వర స్వామి మీద, వినాయకుడి మీద వాళ్ళకి ఎంత హక్కు ఉందో మాకు కూడా అంత అంతే హక్కు ఉంది. మాకు నచ్చినట్టు మేము కొలుచుకుంటాము, మాకు నచ్చినట్టు మేము పూజించుకుంటాము. అంతేకాని ఇప్పుడు మేము మతాలు మారి ఈ దేశాన్ని దూషించి మా దేశాన్ని మేము చెడగొట్టుకోవడానికి చెడగొట్టే పనులు అయితే మేము పడం. ఎందుకంటే మా దేశం అంటే మాకు ప్రాణం అంతే. మా దేశం అంటే మాకు ప్రాణం. మేము మా దేశం కోసం మా ప్రాణాలైనా ఇచ్చేస్తాం. కానీ ఇలాంటి దేశ దూషణలు, దైవ దూషణలు మాకు అవసరం లేదు. మాకు రాజ్యాంగపరంగా మేము వెళ్తాం. మాకు ఇంకొక విధానం మాకు నచ్చకపోతే, హిందుత్వంలో మా వల్ల తట్టుకోలేకపోతే బౌద్ధిజం తీసుకుంటాం. బుద్ధ బుద్ధుడు చెప్పిన విధానాన్ని అనుసరిస్తాం. బుద్ధుడు చెప్పిన విధానం, ఎందుకంటే డాక్టర్ అంబేద్కర్ గారు కూడా మాకు జీవన విధానం బుద్ధ బౌద్ధిజంలో కూడా చూపించారు. మాకు అది నచ్చినప్పుడు మేము వెళ్తాం. మా కష్టం అనిపించి పోరాడి పోరాడి మేము ఓడిపోతే మా వల్ల కాదనుకుంటే మేము బుద్ధిజం తీసుకుంటాం, గౌతమ బుద్ధిజం తీసుకుంటాం. అంతేగాని మాకు మాకు అవసరం లేదండి. మాకు ఈ cristianity, ముస్లింలుగా కన్వర్ట్ అవ్వడము ఇలాంటి కొన్ని సిచ్యువేషన్లో, అప్పుడున్న సిచ్యువేషన్లో కొన్ని సిచ్యువేషన్లో మత మార్పులు చేసుకున్నారు, మతం మారారు, వెళ్ళి వెళ్ళిపోయారు అంతే. మా మా రాష్ట్రం నుంచి, మా దేశం నుంచి మేము వెళ్ళిపోవడానికో, మా దేశాన్ని సపరేట్ చేసి విడగొట్టడం కొన్ని ఎవరో పాస్టరు విజయ్ కుమార్ అండి, ఆయన దేశాన్ని సపరేట్గా చేసి ఇవ్వండి అనేటువంటి ఇలాంటి మాటలన్నీ కూడా విన్నాం. కానీ ఇలా మేము విడిపోవడానికైతే మేము రెడీగా లేదు. మా దేశంలో మా ప్రాణం ఉన్నంత వరకు ఈ దేశంలోనే ఉంటాం. ఎందుకంటే మా మాకు వేదకాలం నుంచి ఈ దేశంలో ఉన్నాం, కష్టపడ్డాం, అనుభవిస్తాం, మళ్ళీ ముందుకెళ్తాం. మా దేశం, మా ధర్మం, మా ఇష్టం. అంతేకాని ఊరికి ఊరికే మీ మైనారిటీ హక్కుల కోసం ఎస్సీలని వెనక్కి లాగడం, ఎస్సీలని మేమంతా మా మాల మాదిగలు మాకన్ను కొన్ని కొన్ని దేవీ దేవతలు మాకు ఒక విధి విధానాలు ఉన్నాయి. మా కర్మలు మాకు మేము చేసుకుంటాం అంతే. ఊరికే మీరు ఈ praveen pagadala గారి కోసం మేమంతా మీ వెనకాల వచ్చి పోరాడాలి, మీ వెనకాల వచ్చి మేము నడవాలి అని ఏమీ మాకు అవసరం లేదు. మా బతుకు మాకుంటుంది. అదండి. ఊరికే ఊరికే మీరు ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం మీరేదో హక్కుల కోసం పోరాడుతున్నట్టు ఎస్సీలని వెనకేసుకురావడము, మమ్మల్ని లాక్కండి. మీ మత మీ మత మీకుండొచ్చు మత పిచ్చి, మాకు అవసరం లేదండి. మేము అందరితో కలిసి బతుకుతాము, ఈ దేశంలో ఉన్న వాళ్ళతో కలిసి జీవిస్తాం. అదండి విషయం. ఓకే, thanks అండి. విషయం గురించి.